Hi friends, welcome back to Prasad property advisors Telugu ఛానల్కి. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. నేను ఎందుకు ఈరోజు rakeshmaster గారి ఫోటో వేసి నేను మాట్లాడుతున్నానంటే, ఒక 4 ఇయర్స్ బ్యాక్ చిత్రపురి కాలనీలో, అదే manikonda దగ్గర కొన్ని అక్రమ కట్టడాలు కట్టారు. కొంతమందికి సినీ ప్రముఖులు లబ్ధిదారులు పొందడం కోసం కొంతమంది జూనియర్ ఆర్టిస్టులకి ఇల్లు ఇవ్వలేదు అని ఫైట్ చేశారు ఆయన. అందులో కూడా వాళ్ళు ఒక లేఅవుట్ చూపిస్తూ ఒక 10% 20% ఇది అక్రమంగా కట్టారు, manikonda గ్రామ పంచాయతీ నుండి వాళ్ళు డాక్యుమెంట్స్ తీసుకుని వీళ్ళు illogal construction చేశారని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. hydra ఇప్పుడు సర్వే చేసిండొచ్చు, బట్ rakeshmaster గారు 4 ఇయర్స్ బ్యాకే దీని గురించి మాట్లాడడం జరిగింది. సో ఎవరికైనా సరే చెప్పేది ఏంటంటే, మీరు ఒక ప్లాట్ కొనాలన్నా ఒక ఫ్లాట్ తీసుకోవాలన్నా ఒకసారి ఒకటికి 10 సార్లు ఆలోచించండి. అది ఏ విధమైనటువంటి అప్రూవల్లో ఉంది, ఎంతవరకు అప్రూవల్ ఇచ్చారు, పంచాయతీ అప్రూవల్ ఇచ్చారా, గ్రామ పంచాయతీ వాళ్ళు ఇచ్చారా, లేకపోతే హెచ్ఎండిఏ వాళ్ళు ఇచ్చారా, లేకపోతే డిటిసిపి వాళ్ళు ఇచ్చారా, రేరా అప్రూవల్ ఏమైనా వచ్చాయా, అక్కడ ఏమన్నా మీరు లింక్ డాక్యుమెంట్స్ అనేవి కూడా చెక్ చేసుకోవాలా. ఎవరో ఒకరు కొన్నారు, మా ఫ్రెండ్సే వీళ్ళు, వీళ్ళు తెలిసిన వాళ్ళే, వీళ్ళు కొన్నారు కాబట్టి మనకు తక్కువలో వస్తుందని చెప్పేసి మీరు వెళ్ళి కొనడం కాదు. ఈరోజు చూడండి, అక్కడ చిత్రపురి కాలనీలో 7 విల్లాలు, 7 అపార్ట్మెంట్స్, 7 విల్లాలు అక్రమంగా కట్టినందుకు ఈరోజు కూల్చేశారు hydra team. సో చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక ప్లాట్ కొనాలన్నా ఒక ఫ్లాట్ కొనాలన్నా క్లియర్ టైటిల్ ఉండేటివి మీరు సెలెక్ట్ చేసుకోండి. అనవసరంగా వేరే వాళ్ళు కొన్నారు, మనకు తెలిసిన వాళ్ళు కొన్నారని చెప్పేసి ఇమ్మీడియట్గా వెళ్ళి మీరు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది మంచిది కాదు. మీకు ఎంత తెలిసినా సరే, ఎంత తెలిసిన వాళ్ళైనా సరే, మీరు లీగల్ టీంకి వెళ్ళేసి ఒకసారి చెక్ చేయించుకున్న తర్వాతనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేదు మాకు బిల్డర్స్ తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా పక్క ఫ్లాట్ వాళ్ళు అక్కడే ఫ్లాట్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు, క్లియర్ టైటిల్ ఉందంట అని చెప్పేసి గుడ్డిగా వెళ్ళి మీరు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొద్దండి. ఇప్పుడు చాలా డెవలప్ అయ్యింది. ఇంతకుముందు మనకు తెలిసిన బ్రోకర్స్ కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, బిల్డర్స్ కావచ్చు, వీళ్ళు ఈ ఫ్లాట్స్ అన్ని సేల్ చేసేవాళ్ళు. ఇప్పుడంతా ప్రొఫెషనల్గా అయ్యింది రియల్ ఎస్టేట్ అనేది. మంచి ఎడ్యుకేటెడ్స్ చేస్తున్నారు, మంచి అప్రూవల్స్ వస్తున్నాయి. కొత్త కొత్త లేఅవుట్లలో అప్రూవల్ మనకి డిటిసిపి, రేరా, హెచ్ఎండిఏ ఇవన్నీ రావాలంటే కూడా కంప్లీట్గా డెవలప్మెంట్ చూపిస్తేనే వాళ్ళు అప్రూవల్ ఇస్తారు.
కంప్లీట్గా క్లియర్ టైటిల్ ఉంటేనే వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. అక్కడ 40 ఫీట్ రోడ్డు ఉండాలి డిటిసిపిలో కానీ హెచ్ఎండిఏలో కానీ. ఇవన్నీ తీసుకోవాలంటే ఇవన్నీ కూడా ఒక 30 ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ కూడా పంచాయతీ అప్రూవల్ తీసేసుకుని లోకల్గా ఏ పర్మిషన్స్ లేకోకుండా ఈ బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేసిస్తాము, మీకు తక్కువలో ఇస్తాము, ఇది 2 కోట్లు 3 కోట్లు అవుతుంది కట్టిన తర్వాత, కట్టక ముందు తీసుకుంటే మీకు 50 లక్షల్లో వస్తుంది, 1 కోటిలోనే వస్తుంది అని చెప్పేసి ఇట్లా ఆశ పుట్టించేసి ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ మీ దగ్గర డబ్బులు తీసుకుని కన్స్ట్రక్షన్ చేపిస్తారు. మరి ఈరోజు డిమాలిషన్ చేసిన దానికి ఎవరు బాధ్యులు? ఎవరు దీనికి బాధ్యులు? గవర్నమెంట్ ఆఫీసర్సా లేకపోతే బిల్డర్సా? గవర్నమెంట్ ఏం చేస్తుంది? వాళ్ళు చెప్తారు మీకు కరెక్ట్గా చూసుకోవాలి, డాక్యుమెంట్స్ 1కి 10 సార్లు చెక్ చేసుకోవాలని. వాళ్ళు ఇచ్చారంట. ఎక్కడ చిత్రపురి కాలనీలో వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. అట్ the same time వాళ్ళు లేఅవుట్లో వేసిన ప్లేస్లో మీకు క్లియర్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు బిఎంఆర్డి కానీ, అంటే బిఎంఆర్డి అంటే మనకి ఇక్కడ వస్తుంది, డిటిసిపి కానీ హెచ్ఎండిఏ కానీ, ఆ తర్వాత రేర్ అప్రూవ్డ్ ప్రాజెక్ట్లో ఒక ప్రాజెక్ట్కి ఒక లేఅవుట్కి పర్మిషన్ ఇవ్వాలి అంటే పార్కులు ఉండాలి, ప్లే ఏరియా ఉండాలి, లేఅవుట్లో ఉండే వాళ్ళకి నీటి సరఫరా, నీటి సదుపాయం కలిగించేలా ఉండాలి. ఇవన్నీ బేసిక్ కమ్యూనిటీస్ ఉంటేనే వాళ్ళు కంప్లీట్ డెవలప్మెంట్ అమ్ముకోవడానికి పర్మిషన్స్ ఇస్తారు. ఈ చిత్రపురి కాలనీలో ఏమైందంటే ఒక 10% వాళ్ళు పార్క్ కట్టాలి. ఆ పార్క్ కట్టాల్సిన ప్లేసులు కూడా వీళ్ళు విల్లాస్ కట్టి సేల్ చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా సరే ఒక సైట్ కొనాలన్నా ఒక ఫ్లాట్ కొనాలన్నా మీ దగ్గర ఉన్నటువంటి లీగల్ టీం ఉంటుంది కదండి, మీకు తెలిసిన లాయర్స్ ఉంటారు కదా, లాయర్స్ని అడగండి. వాళ్ళకి ఎంతో ఒక 5,000 10,000 ఇచ్చేస్తే ఇలా మనం లక్షల్లో మనం మోసపోము కదా. వాళ్ళు క్లియర్ ఉందా లేదా వాళ్ళన్ని డాక్యుమెంట్స్ అడుగుతారు. అప్పుడు మీ బిల్డర్స్ కావచ్చు, ఎవరైనా సరే మీకు ఎవరైతే కాంటాక్ట్ అయి ఉంటారో వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేయాలా. వాళ్ళు ఆ విధంగా ప్రొవైడ్ చేయలేదంటే it is fake document అని అర్థం. సో మీరు ఒకసారి ఆలోచించండి, ఇన్ని లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఈరోజు ఎవరు బాధ్యులు? ఎంతో మంది ఇంజనీర్లు, డాక్టర్స్, చాలా లో జాబ్ చేసుకునే వాళ్ళు, 30,000 40,000లో బ్రతికే వాళ్ళు, వాళ్ళంతా కూడా ఎంతోమంది ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి ఎంత లాస్, ఎవరండి బాధ్యతలు? వాళ్ళకి ఎవరిస్తారు అమౌంట్? మీకు కట్టించిన బిల్డర్స్ మీకు అందుబాటులో ఉండరు, లేఅవుట్ వేసిన వాళ్ళు మీకు అందుబాటులో ఉండరు, ఉన్నా మీకు రెస్పాండ్ అవ్వరు. So my dear brothers and sisters, ఎప్పుడైనా సరే ఇలా లేఅవుట్ ముందు లేఅవుట్లో కానీ ఎనీ ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒక మంచి రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్ కన్సల్ట్ అవ్వండి. లేదంటే అవే మా టీం ఉంది, ప్రసాద్ ప్రాపర్టీ అడ్వైజర్స్, మా టీం కన్సల్ట్ అవ్వండి. మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రిజిస్ట్రేషన్ దగ్గర నుండి మీ బుకింగ్ దగ్గర నుండి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు కూడా కంప్లీట్గా మేము ప్రొవైడ్ చేస్తాం. క్లియర్ టైటిల్ ఉండేటివి ఇస్తాం, రేర్ అప్రూవ్డ్ ఉండేటివి ఇస్తాం, ఎటువంటి ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం ఉండకూడదని. అట్ the same time ఎక్కడైనా సరే ఎవరు పడితే వాళ్ళు ఇక్కడ తక్కువలో దొరుకుతుందని చెప్పగానే గుడ్డిగా వెళ్ళేసి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకండి.
తక్కువ అని చెప్పింటే ఈ రోజు బాగుండొచ్చు, ఒక 2 years తర్వాత కానీ ఒక 5 years తర్వాత కానీ ఇల్లీగల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే మీరు పెట్టిన ప్రతి రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా వెనక రాదు. దయచేసి ఆలోచించండి. రాకేష్ మాస్టరు ఎప్పుడో చెప్పాడు, ఇక్కడ illogal construction జరుగుతున్నాయి, పెద్దవాళ్ళ హ్యాండ్ ఉంది, కొంతమంది ప్రముఖులకు మాత్రమే సేల్ చేస్తున్నారు అని చెప్పేసి ఆయనే చెప్పారు. ఆయన దాని గురించి చాలా ఫైట్ కూడా చేశారు. ఇప్పుడు కాదు, hydra ఇప్పుడు కూల్ చేస్తుందేమో, 4 years back అది కన్స్ట్రక్షన్ అవ్వకముందే ఆయన చెప్తా ఉన్నాడు. సో నేను ఏదో వ్యూస్ కోసమో ఇంకో దానికోసమో నేను ఈయన పేరు నేను వాడుకోవడంలే. ఆయన చిత్రపురి కాలనీ గురించి మాట్లాడినాడు కాబట్టి ఆయన గురించి ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. సినీ ఇండస్ట్రీ కోసం కావచ్చు, జూనియర్ ఆర్టిస్టుల కోసం కావచ్చు, ఎంతో ఆయన కష్టపడ్డాడు. సో దయచేసి ఫ్రెండ్స్, మీకు ఎవరైనా సైట్ కావాలన్నా, విల్లా కావాలన్నా ఎవరైనా సరే మా టీంని సంప్రదించండి. మీకు కంప్లీట్గా క్లియర్ టైటిల్లో ఉండేటువంటివి మేము చూపిస్తాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు షాద్నగర్ హైవేలో ఉన్న ఈ ప్రాజెక్టు షాద్నగర్ హైవేలో, హైవే నుండి జస్ట్ 100 మీటర్స్లోనే ఉంది. జస్ట్ కేవలం 22,000 పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ కాంటాక్ట్ చేయండి. It is completely HMDA, DTCP, RERA approved projects. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే 5 yearsలో ఈజీగా అంటే కూడా 1 CR అవుతుందండి మీకు ప్రాఫిట్. సో ఎవరైనా షాద్నగర్ హైవేలో ప్రాజెక్ట్లో హైవే దగ్గర ఉండేటువంటి దాంట్లో తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే నా నంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మీ ఇంటి దగ్గరికి వచ్చి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీరు కొంచెం టైం ఇవ్వండి, అంతే చాలు మాకు. ఆలోచించి మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేశాక మీరు నష్టపోయి బాధపడద్దు. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారంటే మా వీడియోని వాళ్ళకి రెఫర్ చేయండి, షేర్ చేయండి. మేము మీ ఇంటి దగ్గరకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మీరు తీసుకోవాలనే ఏం లేదు, ఏం వరీ అవ్వద్దండి. And thank you so much అండి. Thank you so much.